Rainbow hospital silver jubilee offer లో భాగంగా ఈ డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగులోగా రిజిస్టర్ చేసుకున్న వారికి ఐవీఎఫ్ కేవలం తొంభై తొమ్మిది వేల రూపాయలకే పొందండి.
ఏపీలో సోషల్ మీడియా వార్ కొత్త టర్న్ తీసుకుంటోందా? అధికార ప్రతిపక్షాల మధ్య డిజిటల్ యుద్ధంలో చిత్ర విచిత్రాలు జరగబోతున్నాయా? సోషల్ మీడియా సైన్యాన్ని కాపాడుకునేందుకు నేరుగా మాజీ సీఎం జగన్ రంగంలోకి దిగుతున్నారా? ఆ విషయంలో ప్రభుత్వంతో ఢీ అంటే ఢీ అనే పరిస్థితి వస్తుందా? సామాజిక మాధ్యమాల కేంద్రంగా మారుతున్న ఏపీ పొలిటికల్ ముఖ చిత్రం ఏంటి?
సోషల్ మీడియా పరంగా వైసీపీ బలంగా ఉంటుంది అన్నది రాజకీయ వర్గాల విస్తృత అభిప్రాయం. రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి రావటానికి ముందు, ఆ తర్వాత పవర్లోకి వచ్చాక కూడా ప్రత్యర్థులను టార్గెట్ చేసుకుని సామాజిక మాధ్యమాల్లో చెలరేగిపోయేవారు వైసీపీ కార్యకర్తలు, సానుభూతి పరులు. రెండు వేల పంతొమ్మిదిలో పార్టీ అధికారంలోకి రావటానికి కలిసి వచ్చిన అంశాల్లో ఇది కూడా ఒకటని వైసీపీ వర్గాలే అంతర్గత సంభాషణల్లో ఒప్పుకుంటూ ఉంటాయి. గడిచిన ఐదేళ్లలో వైసీపీ సోషల్ మీడియా వింగ్ యాక్టివ్గానే పనిచేసింది. కానీ ఇప్పుడు రాష్ట్రంలో అధికార మార్పిడి జరిగి కూటమి ప్రభుత్వం వచ్చాక ఆ విభాగానికి కష్టాలు మొదలయ్యాయని అంటున్నారు. మరీ ముఖ్యంగా నెల రోజుల నుంచి పూర్తి స్థాయిలో వైసీపీ సోషల్ మీడియా ప్రతినిధులతో పాటు అనుబంధంగా పనిచేస్తున్న యాక్టివిస్టులపై చర్యలు చేపట్టింది ప్రభుత్వం. మ్యాటర్ని తాజా పోస్టులతోనే సరిపెట్టకుండా రెండు వేల పంతొమ్మిది నుంచి పెట్టిన వాటన్నింటినీ జల్లెడ పడుతున్నారట పోలీసులు. వాటి మీద కూడా వరుసబెట్టి కేసులు బుక్ అవుతూ ఉండడంతో వైసీపీ సోషల్ మీడియా ప్రతినిధులు హడలిపోయే పరిస్థితి వచ్చిందట. ప్రస్తుతం వైసీపీకి పదకొండు మంది ఎమ్మెల్యేలు మాత్రమే ఉన్నారు. ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాల్లో ప్రజా వ్యతిరేకమైనవి ఉంటే వాటిపై కూడా పూర్తి స్థాయిలో మాట్లాడలేని స్థితిలో ప్రతిపక్షం ఉంది అనేది రాజకీయ వర్గాల్లో జరుగుతున్న చర్చ. మరోవైపు రోడ్డెక్కి ఆందోళనలు చేసేందుకు కూడా పార్టీ నేతలు ముందుకు రావడం లేదు అన్నది ఇంటర్నల్ టాక్. అలాంటి సందర్భాల్లో సోషల్ మీడియా ద్వారా ప్రజల్లోకి తీసుకువెళ్లే వెసులుబాటు ఉంటుంది అనేది భావిస్తున్నారట వైసీపీ పెద్దలు. తమ హయాంలో చేసిన పనులన్నీ గట్టిగా ప్రచారం చేసుకోవడంతో పాటు కూటమి సర్కార్ వైఖరిని ఎండగట్టాలి అనుకుంటున్న టైంలో గవర్నమెంట్ స్పీడ్ వైసీపీని ఉక్కిరిబిక్కిరి చేస్తోందట. అందుకే ఇక నుంచి వ్యూహం మారుతున్నట్టు సమాచారం. సొంత పార్టీ ప్రతినిధులైనా బయటవారైనా సరే సోషల్ మీడియాలో ప్రభుత్వాన్ని ప్రశ్నించే ఎవరికైనా అండగా నిలబడాలని డిసైడ్ అయినట్టు తెలుస్తోంది. అందులో భాగంగానే సోషల్ మీడియా యాక్టివిస్టులపై ప్రభుత్వ చర్యలను నిరసిస్తూ శాసన మండలితో పాటు పార్లమెంట్లో కూడా మాట్లాడాలి అన్న నిర్ణయానికి వచ్చిందట ప్రతిపక్ష పార్టీ. దీనిపై వాళ్ళు వీళ్ళు కాకుండా నేరుగా పార్టీ అధ్యక్షుడు జగనే స్పందించడాన్ని బట్టి చూస్తూ ఉంటే ఎంత సీరియస్గా తీసుకున్నారో అర్థం చేసుకోవచ్చని అంటున్నారు పరిశీలకులు. సోషల్ మీడియా పోస్టులకు అరెస్టులు చేసే పనైతే అది తన నుంచే మొదలవ్వాలని, తానే సీఎం chandrababu మీద ట్వీట్ చేస్తానని అన్నారట జగన్. అంతేకాకుండా సోషల్ మీడియా యాక్టివిస్టులకు సహాయం కావాలంటే సంప్రదించాలని టోల్ ఫ్రీ నంబర్లు కూడా ఇచ్చిన పరిస్థితి. అయితే ఇదే సమయంలో ప్రభుత్వ వర్గాలు సైతం ఈ విషయంలో తాము చాలా క్లియర్గా ఉన్నామని అంటున్నాయి. ప్రశ్నించేవారు ఎవ్వరిని తాము ఇబ్బంది పెట్టడం లేదని, ప్రశ్నిస్తున్నాము అన్న ముసుగేసుకొని అసభ్యకరంగా పోస్టులు పెట్టిన వారిని, మహిళలను వ్యక్తిగతంగా దూషిస్తున్న వారి భరతం పడుతున్నామని స్పష్టం చేస్తున్నారు. ఇక గత వైసీపీ హయాంలో ఇలాంటి పోస్టులు పెట్టిన వారు ఇప్పటికే అదే రీతిలో చెలరేగిపోతూ ఉండడంతో వారి మీద మాత్రమే ఉక్కుపాదం మోపుతున్నట్టు చెబుతున్నారు కూటమి నేతలు. ఈ పరిస్థితుల్లో రానున్న రోజుల్లో సోషల్ మీడియా వార్ ఎలాంటి టర్న్ తీసుకుంటుందో చూడాలి.